నాకైతే చాలా బాధేస్తా ఉంది నిజంగా. ఉండేదానికి సొంత ఇల్లు లేదు, నువ్వు ఆ YouTube ఎందుకురా, నీ ఫ్యామిలీని బాగా చూసుకొని ఆ యూట్యూబ్లో మానేసాయి అంట అన్నాడు. సో అది వాడు అలా చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనేది.
గల్ఫ్ దేశంలో వచ్చి కష్టపడతానాడ్రా నేను, నా అప్పులు ఉన్నాయిరా, నా అప్పులు ఉన్నాయి, నాకు ఇల్లు లేదురా, సరిగా లేదురా, నా ఇల్లు సరిగా లేదు, 2 రూములు అయితే ఉంటాయి, అదే నా ఇల్లు. ఎవరికి చెప్పుకోవాలి ఇంకా చెప్పండి. వాడు చెప్పిండే మాటలు ఎలా అనిపిస్తున్నారా అంటే మాకు గుండెల్లో అదేందో చెప్తారు చూడండి, పిండేస్తా ఉన్నాయి మాటలు. హలో హాయ్ ఫ్రెండ్స్, తమ్నైల్ అయితే ఆల్రెడీ చూసే ఉంటారు. ఈరోజు నాకు నిజంగా ఎంత బాధ వేస్తుందంటే అంత బాధ వేస్తుంది. అది కూడా ఒక సొంత ఫ్రెండ్, bestfrend ఆ మాట అన్నాడంటే నిజంగా నేను ఎవరికి చెప్పుకోవాలి ఇంకా చెప్పండి. వాడు చెప్పిండే మాటలు ఎలా అనిపిస్తున్నారా అంటే మాకు గుండెల్లో అదేందో చెప్తారు చూడండి, పిండేస్తా ఉన్నాయి మాటలు. అవునరా భాయ్, YouTube చేయకూడదు అంటున్నావు, సరే, నాకి ఉండేదానికి ఇల్లు కూడా సరిగా లేదు, సరే ఒప్పుకుంటాను. అయినా కూడా నీకు ఒక బెస్ట్ ఫ్రెండ్కి ఎంకరేజ్ చేయాలి కానీ ఏదైనా ఒక సోషల్ మీడియాలో ఎవరైనా కానీ ఫర్ ఎగ్జాంపుల్ పని చేస్తున్నాడు అంటే మనకి సపోర్ట్ చేయాల కానీ ఇలాగా మాటలు చెప్పడం ఎంతవరకు కరెక్టో. అరే నీకేరా ఒకటి చెప్తాను చూడు, ఈరోజు నా టైం బాగలేదు, నాకు ఉండేదానికి ఇల్లు కూడా సరిగా లేదు, సరేరా ఒప్పుకుంటాను రా. మీ నాన్న వాళ్ళు కట్టలు కట్టలు సంపాదించి పెట్టినారు, అది నువ్వు సంపాదించుకొని ఇల్లు కట్టుకొని సంతోషంగా ఉండవు, ఓకే నువ్వు బాగుండు. నేను ఇప్పుడు కూడా నీకు ఏం చెప్పదలుచుకోలేదు. ఏం చెప్తున్నాను రా అంటే నువ్వు నీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండవు, సరే ఓకే. సో నేను నా ఫ్యామిలీకి దూరంగా ఉన్నాను, సో ఇక్కడికి వచ్చి నేను ఈ గల్ఫ్ దేశంలో వచ్చి కష్టపడతా అన్నాను. సో ఏదో ఒకరోజు ఆ యూట్యూబే నాకు ఇంకా ఖచ్చితంగా ఏదో రోజు సక్సెస్ అనేది ఇస్తుంది, అది నువ్వు ఖచ్చితంగా చూస్తావు, అది దగ్గరలోనే ఉంది టైము, ఖచ్చితంగా చూస్తావు. ఎవరైనా కానీ ఒకటైతే చెప్తాను చూడండి ఫ్రెండ్స్, bestfrends అని చెప్పేసి మేమైతే వాళ్ళకి వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అయితే ఇస్తా ఉంటాము. సో వాళ్ళ లైఫ్లో వచ్చేసి మనకు వచ్చేసి ఏదో ఒక రోజు ఖచ్చితంగా మనకి మన మనసుకి గాయపరిచే విషయం అనేది ఖచ్చితంగా వాళ్ళ నోటి నుంచి మనం అయితే 100% అయితే వింటాము, ఖచ్చితంగా వింటాం ఎవరైనా కానీ. అది వాడు చెప్పిండే మాటలు ఇప్పుడు కానీ తలుచుకుంటా ఉంటే నాకు ఎలా ఉండారా అంటే, అరే ఎలాగరా నువ్వు నా ఫ్రెండ్ అయ్యావు, నువ్వు నా ఫ్రెండ్ ఎలా అయ్యావురా, నాకు చెప్తా ఉన్నావు నువ్వు.
గల్ఫ్ దేశంలో వచ్చి కష్టపడతానాడ్రా నేను. నా అప్పులు ఉన్నాయిరా, నా అప్పులు ఉన్నాయి. నాకు ఇల్లు లేదురా, సరిగా లేదురా, నా ఇల్లు సరిగా లేదు. నాకు ఉండేది రెండు ఇల్లులే. ఒక ఇల్లు వచ్చేసి మా అన్న వాళ్ళు రెంట్కి అయితే ఉన్నారు. ఇంకో ఇల్లు వచ్చేసి 2 రూములు అయితే ఉంటాయి, అదే నా ఇల్లు. ఈరోజు నా అదే ఇల్లురా. సరే
మీరే చెప్పండి ఫ్రెండ్స్, నా bestfrend నాకే YouTube చెయ్యొద్దు అని చెప్పేసి అయితే చెప్తున్నాడు. సో మీ అభిప్రాయం కూడా నాకైతే కామెంట్లు అయితే పెట్టండి. సో నిజంగా నాకు వచ్చేసి ఎంత బాధ కలిగిస్తాడని చెప్పేసి Nafrend అయితే నేనైతే అనుకోలేదు. సో వానికి అది ఎందుకు అనిపించిందో ఏమో ఆ దేవునికి అయితే తెలియాలి. నాకైతే చాలా బాధేస్తా ఉంది నిజంగా. ఉండేదానికి సొంత ఇల్లు లేదు, నువ్వు ఆ YouTube ఎందుకురా, నీ ఫ్యామిలీని బాగా చూసుకొని ఆ యూట్యూబ్లో మానేసాయి అంట అన్నాడు. సో అది వాడు అలా చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనేది నాకే అయితే అర్థం కావడం లేదు. మీకు అర్థం అయితే ఖచ్చితంగా అది మీరే అయితే చెప్పాలి. సో వాని గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి. వాడు వచ్చేసి నా bestfrend అయినా కూడా వాడు నాకు అంత బాధ కలిగించాడని చెప్పేసి నాకైతే అస్సలు నా మనసు అయితే అస్సలు అయితే ఒప్పుకుంటా లేదు. సో ఇప్పుడు కూడా నేనైతే చాలా బాధపడుతున్నాను, ఎందుకు చెప్పాడు ఆ మాట నాకని చెప్పేసి. అట్లుంటుంది ఫ్రెండ్షిప్స్. చిన్నప్పుడు నుంచి మనం ఫ్రెండ్స్ అయినా కూడా వాడు నాకు అలా చెప్పడం అనేది నాకైతే నచ్చడం లేదు.
ఓకే, దేవుడు ఇచ్చినప్పుడు నేను ఖచ్చితంగా ఏదో ఒక రోజు కట్టుకుంటాను రా నా ఇల్లు, ఓకేనా? ఇంకోటి, దయచేసి ఈ రోజు చెప్పిండే మాట నువ్వు ఏ రోజు కూడా చెప్పొద్దు నాకు. సో అది రే నీకే, నువ్వు వింటా ఉంటావు, నువ్వు చూస్తావు కూడా ఈ వీడియో ఖచ్చితంగా. ఇది నేను నీకు చెప్తాను ఒక ఫ్రెండ్ అని చెప్పేసి. ఇలా అయితే నేనైతే ఈరోజు ఇంత బాధ కలిగించి నాకు నువ్వు నా నోటి నుంచి ఈ మాటలు అయితే వింటా ఉండవు. ఏదో ఒక రోజు నాకు కూడా ఖచ్చితంగా సక్సెస్ అనేది ఉంటుంది, ఇది మాత్రం పక్కా. సో ఇదనమాట ఫ్రెండ్స్. సో నాకు ఒక ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండే నాకు ఇంత బాధ కలిగించడానికి కారణము నా బెస్ట్ ఫ్రెండే. ఖచ్చితంగా నేను కూడా ఇండియాకి వెళ్ళిన తర్వాత నా ఇల్లు ఎలా ఉంటుందని చెప్పేసి మీకు చూపిస్తాను. వాడు చెప్పింది కరెక్టే, నాకు ఉండేదానికి పెద్ద పెద్ద అంతస్తులు అయితే లేవు, 2 రూమ్లు ఉంటాయి నా ఇంటికి, అదే నా ఇల్లు. దేవుడు ఇచ్చిన దాంట్లో నేను సంతోషంగా ఉన్నాను రా. మా అమ్మ, మా నాన్న, మా ఫ్యామిలీ, మా వైఫ్లు, మా పిల్లలు వాళ్ళందరినీ చూసుకొని హ్యాపీగా ఉన్నాను రా. చాలు నాకు దేవుడు ఇచ్చిన కాడికి అదే చాలు రా నాకు. నువ్వు ఎవడరా నాకు YouTube చెయ్యొద్దు అని చెప్పడానికి? నువ్వు ఎవడు? నేను చేసుకుంటాను రా, అది నా ఇష్టము. సో నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారురా, నా YouTube ఫ్యామిలీ ఉన్నారురా. ఇప్పుడు కూడా నేను నా YouTube ఫ్యామిలీ కోసమే కదా నేను ఈ వీడియో చేస్తా ఉండేది. నీకు ఆ రైట్స్ లేవురా. నేనైతే ఆ YouTube అనేది మానను. నువ్వు ఏదైనా ఎంతైనా నాకు నువ్వు నా గుండెల్లో నువ్వు పిండించే మాటలు చెప్పినా కూడా నేను ఆ YouTube అనేది మానను.
ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నా టైం కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఆ టైమింగ్ కోసం నేను కూడా వెయిట్ చేస్తున్నాను. అలాగే ఆ టైం వచ్చిన తర్వాత నీకు కూడా అర్థమవుతుంది, ఓకేనా? ఈరోజు నాది ఎంత YouTube రా, ఖచ్చితంగా ఏదో ఒక రోజు నేను పై స్థాయికి అనేది వెళ్తాను. నాకైతే ఆ నమ్మకం ఉంది. ఆ మోటివేషన్తోనే నేను వచ్చేసి ఈ YouTube అనేది నేను చేస్తున్నాను. ఖచ్చితంగా నీకు కరెక్ట్ అయిన సమాధానము అప్పుడు దొరుకుతుంది. ఇంకేం చెప్పాలి, దీనికంటే ఎక్కువ అయితే చెప్పలేను నేను. సో ఒక ఫ్రెండ్ వచ్చేసి YouTube చెయ్యొద్దు నువ్వు, నీకు ఉండేదానికి ఇల్లు లేదు, సరిగా ఇల్లు చూసుకోరా, నీ ఫ్యామిలీని బాగా చూసుకోరా అని చెప్పేసి చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టేసేయండి. సో ఇంకోటి అయితే నేను ఇంకేం చెప్పలేను రా నీకు. ఓకే, హ్యాపీ లైఫ్ రా, నువ్వు హ్యాపీగా ఉండు, నేను హ్యాపీగా లేకపోయినా నువ్వు హ్యాపీగా ఉండురా, ఓకేనా? ఇది మాత్రం గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా ఏదో ఒక రోజు నాది కూడా ఒక టైం అనేది ఉంటుంది. ఆ టైం కోసం నేనైతే వెయిట్ చేస్తున్నాను, నువ్వు కూడా వెయిట్ చేయి.